Anakapalli జిల్లా అనకాపల్లి విశాఖ జిల్లా టీడీపీ మాజీ అధ్యక్షుడు, డైట్ కళాశాల అధినేత దాడి రత్నాకర్ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. శ్రీ కాశీ అన్నపూర్ణమ్మ అమ్మవారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సంతబయలు వద్ద అభిమానుల ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేశారు. అనంతరం పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు మాట్లాడుతూ అనకాపల్లి అభివృద్ధికి నిరంతరం పాటుపడుతూ రైతుల పాలిట పెన్నిదిగా నేనున్నాను అంటూ ముందుకు వచ్చే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క దాడి రత్నాకర్ మాత్రమే అని తెలిపారు. ఆ నూకాంబిక అమ్మవారి ఆశీస్సులతో ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకొని ఉన్నత స్థాయికి వెళ్లాలని అభిమానులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మల్లరాజు, బొడ్డేడ శంకర్రావు, కర్రి చిన్న అప్పలనాయుడు, పెతకంశెట్టి శ్రీను, కోరుబిల్లి ఆరుద్ర, కర్రి అప్పాజీ, ఆళ్ల శ్రీను, కోరుబిల్లి పరి, మల్ల రాంబుజ్జి, మేల్లేటి నాగేశ్వరరావు, సూరిశెట్టి బంగారనాయుడు, మొల్లేటి అప్పారావు, సూరిశెట్టి బల్లమ్మ, నాయుడు దేవాదుల శివాజీ, మద్దాల సంతోష్, సూరిశెట్టి కృష్ణ, బుజ్జి, ఆర్టిస్ట్ సతీష్, పెద్దరామ యూత్ సభ్యులు మరియు అన్నపూర్ణమ్మ దేవస్థానం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మనం జరుపుకుంటున్న ఈ జన్మదిన శుభాకాంక్షలు ఉత్సవాలను మరి యొక్క జరుపుకొని తాలూకా ఉత్సవాలు మన పెదరామమ్మ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో మన కుర్రవాళ్ళందరూ దాంట్లో సహకారంతో, మన పెద్దల సహకారంతో ఇది చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి జన్మదిన శుభ ఎన్నో జరుపుకోవాలని భగవంతుడు కోరుకుంటున్నాను.
గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు శ్రీ దాడి వీరభద్ర గారి కుమారులు హీరో యువనాయకు రత్నాకర్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ రోజు ఊరు వాడ అంతా కూడా అనకాపల్లి అభివృద్ధి రథసారథికై పాటుపడి నిరంతరం శ్రమిస్తూ రైతుల పాలిటి పన్నిదిగా మరి అందరి ముందు ప్రతి పై వాళ్ళకి కూడా నేను ఉన్నానంటూ ముందుకు వచ్చి ప్రతి ఒక్కరి పని కూడా చేస్తూ మరి పార్టీ పరంగా మరి వ్యక్తిగతంగా అందరికీ కూడా దగ్గర అవుతున్న మన దాడి రత్నాకర్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ రోజు మన అనకాపల్లి గవరపాలెం శ్రీ అన్నపూర్ణమ్మ వారి దేవస్థానం నందు మరి కరి చిన్నప్పలనాయుడు గారు, కల్పనా శ్రీను, అదేవిధంగా ఆళ్ల శ్రీను, మొల్లేటి నాగేశ్వరరావు, కర్రి అప్పాజీ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క మా అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క పేదవాళ్ళకి ఉచితముగా మరి దుప్పట్లు, చీరలు పంపిణీ కార్యం జరుగుతున్నది. వీటికి ప్రత్యేకంగా ఆహ్వానితులుగా మరి మల్లరాజు గారు, బొడ్డేడ శంకర్రావు గారు, అదేవిధంగా మరి మన రాంబుజ్జి గారు, వీళ్ళందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దివ్యంగా పూర్తి చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా రత్నాకర్ గారు ఆశయాలు కూడా నెరవేరి మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మరి అదేవిధంగా దాడి కుటుంబ ఆశీస్సులతో, అందరూ ఆశీస్సులతో మరి రత్నాకర్ ఇంకా నిండు నూరేళ్లు వైభవంగా పుట్టినరోజులు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరు.
శ్రీ దాడి రత్నాకర్ గారు నలభై ఎనిమిదో సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న పెద్దలు కుర్రవాళ్ళు కూడా ఆయన జన్మదినాన్ని ఒక పండగ వాతావరణంలాగా చేద్దామని డిసైడ్ అయి చేయడం చేసింది. అలాగే పేద ప్రజలకందరికీ దుప్పట్లు, చీరలు మరి కోరుపల్లి ఆరుద్ర కర్రప్పలనాయుడు, అలాగే కర్రప్పాజీ, పెదపింజాటి శ్రీనివాసరావు, మల్లేటి నాగేశ్వరరావు, అలాగే ఈదులో మరి మా సహచర పెద్దలు అందరూ కూడా, రాంబుజ్జీలు అందరూ కూడా మాకు ఎన్నో రక్షణ చేశారు. ఆళ్ళ శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా మాకు ఎన్నో బాగా కార్యక్రమాలు అన్ని చేసి ఈ కార్యక్రమాన్ని ఇవాళ చేశారు.
భోజనాలు పెట్టాలా?
మరి రత్నాకర్ గారు లేకపోవడం వల్లే మరి ఇంకా చాలా భారీగా చేద్దాం అనుకున్నాం, కానీ రత్నాకర్ గారు అనుకోకుండా క్యాంప్ వెళ్ళడం, మరి ఆయన లేకపోయినా సరే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరిగినందుకు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మరొకసారి దాడి రత్నాకర్ గారికి, దాడి రత్నాకర్ గారికి.
భోజనాల కార్యక్రమం లేవు.